అంటే సెకండ్ లోపల యా అరవై వంతు త్రుటి అంటారు. దాన్ని త్రుటిని లెక్క పెట్టేయడానికి ఒక సన్నపు మొనగలిగినటువంటి సూది తామర రేకు మీద దిగిన కాలాన్ని త్రుటి అంటారు. అటువంటివి వంద త్రుటులైతే ఒక లవం, అటువంటి లవం అరవై నాలుగు అయితే ఒక నిమిషం, ఆ నిమిషంలో అరవై నాలుగు అయితే ఒక విఘడియ, అరవై అరవై విఘడియలైతే ఒక ఘడియ, ఒక ఘడియకి ఇరవై నాలుగు నిమిషాలు. ఇక లెక్క పెట్టుకొని త్రుటి ఎంత ఉంటుందో. ఆ త్రుటి లోపల మనస్సు ప్రపంచాన్ని చుట్టి వస్తుంది. ఇక్కడనే మనం కూర్చుంటాం, ఒకసారి బొంబాయి పోయి మళ్ళీ వస్తాం, మనస్సు పోతుంది వస్తుంది, అమెరికాకు పోయి వస్తుంది, ఎక్కడికైనా పోయి వస్తుంది. అనక అనేకమైన ఆలోచనలు, వృత్తులు అంటే మనోవృత్తులు, అనేకమైన ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఈ పరబ్రహ్మ మార్గంలో ఉన్నవానికి వృత్తులు ఉండవు. ఈ ఇంద్రియ రూపమైనటువంటి స్థూల శరీరం నీవు కాదు, స్థూల శరీరం ఏది కాదు. ఓ అలర్క, ఎవరి లోపల చైతన్యమయుడై ఈ దీనికి యజమాని కూర్చున్నాడో అతడే క్షేత్రజ్ఞుడు, అదే అత ప్రకృతికి అతీతుడు. క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అని ఆ క్షేత్రజ్ఞుడై ఉండేటువంటి పురుషుడు ప్రకృతికి అతీతుడు, అతి నిర్గుణుడు, గుణాత్మకుడై ఉన్నాడు. మశకో దుంబనే క్షీకాం ముంజమత్స్యాంబయాం యథాహ. ఓ అరక, దోమ కానీ చీమ కానీ వృక్షం కానీ చేప కానీ అన్నిటిలో ఉండబడేటువంటి ఆత్మ ఒక్కటి. ఇది క్షేత్రజ్ఞుడైనటువంటి వానికే తెలుస్తుంది అని దత్తాత్రేయుల వాళ్ళు అలర్కునితో చెప్పినారు. అప్పుడు అలర్కుడు అంటున్నాడు, మహాత్మా, భగవన్ తత్ప్రసాదేన మామైర్భూతముత్తమం జ్ఞానం ప్రధాన చిచ్చక్తి వివేకకరమీదృశం.
నాకు జ్ఞానం కలిగింది కానీ స్థిరంగా లేదు. జ్ఞానం అందరికీ ఉంటుంది. అందుకే పురాణ వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం అని మూడు వైరాగ్యాలు అందరికీ వస్తాయి. పురాణం చెప్పేటప్పుడు వినేటప్పుడు నిజంగా ప్రపంచమంతా మిథ్యా, ఎందుకు ఈ ప్రపంచంలో మనం ఏం బతికిది, చక్కగా జ్ఞానవంతులమై ఉండాలి అని మొత్తం పరిపూర్ణమైన జ్ఞానం నిండుతుంది. మనం గేటు దాటిపోగానే మన సంసారం మనకొస్తుంది. ఇక ఇంటికి పోవాలి, రాత్రికి ఇది చేయాలి, పొద్దున ఇది చేయాలి, వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు, వీళ్ళని కలవాలి వాళ్ళని కలవాలి, రకరకాలైన వృత్తులన్నీ మోపైతాయి. ఇది పురాణ వైరాగ్యం, ఇక్కడిక్కడే పోతుంది. ఇంకోటి శ్మశాన వైరాగ్యం. మన బంధువులు ఎవరైనా చచ్చిపోతే, మిత్రులు ఎవరైనా చచ్చిపోతే శ్మశానం దాకా వెళతాం, అక్కడ అందరు ఏడుస్తుంటారు, ఆ శవాన్ని దహిస్తాం. దహించేసిన తర్వాత ఏం పాడైంది, ఎంత బతికినా నిన్నటిదాకా నా అది నా అదని కొట్లాడిండు, నిన్న పంచాయతీ పెట్టుకున్నాడు, భూమి అన్నాడు, జాగన్నాడు, వాడ చచ్చిపోయాడు, కాలిపోయింది, వాడు ఏం తీసుకుపోయిండా, అందరికంతే తీరా ఏ ఇదంతా వేస్ట్ బతికి అని అక్కడ అనుకుంటారు. ఇంటికి రాగానే ఆకలి బాగా అవుతుంది, అందరికంటే ఎక్కువనే తింటారు, నిన్న మొన్నటికంటే పిడిగడు ఎక్కువనే తింటారు, అన్నీ మర్చిపోతారు, మళ్ళా మొదలవుతుంది. ఇక ప్రసూతి వైరాగ్యం. భార్య ప్రసూతి నొప్పులు పడేటప్పుడు అంటదట, ఇదంతా దానికి కారణం నా భర్త, చీ నా భర్తని దగ్గరికే రానియకూడదు అనుకుంటుంది. పాపం ప్రసూతి అయిపోతుంది, రెండు మూడు నెలలు వెళితే మళ్ళీ ఎప్పటి సంసారమే మొదటికి వస్తుంది. ఇవన్నీ తాత్కాలికమైనటువంటియే కానీ శాశ్వతమైన వైరాగ్యాలు కావు. కలిగింది ఇప్పుడు నాకు అలర్కుడు అంటాడు, వైరాగ్యం కలిగింది కానీ ఎప్పుడు పోతుందో తెలియదు. నేను నిగ్రహించగా ఉంటున్నాను, మరి నా నిగ్రహ శక్తిని నేను ఎప్పుడు కోల్పోతున్నా నాకు కూడా తెలియదు. కలిగింది శాశ్వతంగా ఉంటుంది అంటే ఉండేటట్టు కావాలి. ఉండేటట్టుగా ఏ విధంగా చేస్తే ఈ ప్రకృతి బంధాన్ని నుంచి విడిపోతుంది తెలిసింది అంటే ఇప్పుడు థియరీ మొత్తం నాకు అర్థమైంది, ప్రాక్టికల్ నాలెడ్జి కావాలి. ఆ ప్రాక్టికల్ నాలెడ్జి ఏం చేస్తే వస్తుంది? భగవద్గీత చదవరాని వాడు ఎవడు, పారాయణం చేయని వాళ్ళు ఎవరు, చదివిన వాళ్ళు ఎవరు, కానీ ఆచరించే వాళ్ళు ఎవరు? ఆచరించే వాళ్ళు ముఖ్యంగాని చదివేవాళ్ళు మాస్తమని చదువుతున్నారు. కానీ అచ్చం చదివినోడి కంటే చదివినోడు కొంచెం, చదివినోడి కంటే విన్నోడు గొప్ప, విన్నోడి కంటే ఆచరించినోడు గొప్ప, ఆచరించినోడి కంటే ముక్తి పొందినోడు ఇంకా గొప్ప.
అని నమస్కారం చేసి ప్రార్థన చేస్తున్నాడు అలర్కుడు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. ఓం జ్ఞానపూర్వో వియోగో యో జ్ఞానేన సహయోగిన సా ముక్తిర్బ్రహ్మణా చైక్యమన్యైక్యం ప్రాకృతైర్గుణైః యోగే చ శక్తిర్విదుషాం येన శ్రేయం పరం భవేత్. యోగారూఢుడైనటువంటి పురుషునికి మొదలు జ్ఞానం కలిగితే అజ్ఞానాన్ని దూరం చేస్తాడు. అది ఏ ముక్తి. ముక్తి అంటే ఏమిటి? జ్ఞానం కలుగుటయే ముక్తి, అజ్ఞానం తొలగిపోవుటయే ముక్తి. అందుకోసమే జీవన్ముక్త సవిజ్ఞేయో దేహాంతే పరమం పదం. కృష్ణ పరమాత్మ చెప్పుతున్నాడు నమ్మటానికి. ఒరే, చచ్చినాక మోక్షం వస్తుందో నరకం వస్తుందో ఎవనికెరక? మోక్షమో స్వర్గమో నరకమో ఏం చేస్తామో ఎవనికి తెలియదా? పోయినోడు చెప్పడా? ఉన్నవానికి తెలియదా? పురాణాలు చెప్తే నమ్మకపోతేమి, నువ్వు చెప్పినా అయినాకేదో అవుతుంటే ఎవనికి విశ్వాసం? రేపు మా ఇంట్లో లడ్డూల భోజనం పెడతాడో పెట్టడో, రేపు పోయి చూస్తే మళ్ళా రేపు మా ఇంట్లో లడ్డూల భోజనం, రోజు రేపు మా ఇంట్లో ఓ బోర్డు రాసి పెట్టినాడు, ఎన్నడు చూసినా రేపే మరి అని ఎవరికన్నా అనుకోదిక్కగా కృష్ణ అర్జున జీవన్ముక్త, జీవించి ఉన్నప్పుడే ముక్తినిస్తా. దేహాంతే పరమం పదం, దేహం పోగానే నువ్వు పరంపదానికి పోతావు. ఇక్కడున్నా అక్కడున్నా ఒకటే. ముక్తి లభించిన వాడు ఎక్కడుంటే ఏమిటి? జీవనముక్తుడైనాడు. సర్వ ప్రపంచమంతా బ్రహ్మమయంగా కనబడుతుంది. ఆ బ్రహ్మమయంగా కనబడేటువంటి వాడికి ఎక్కడుంటే ఏమిటి? పూర్వంలో ఒక రామభక్తుడైన బ్రహ్మానంద తీర్థుల వారు ఉండేవారు. వారు అఖండమైన రామభక్తితో పరవశించి పరవశించి కావేరీ తీరంలో కూర్చున్నాడు, ధ్యానం చేస్తున్నాడు, తపస్సులో ఉన్నాడు. అట్టే కావేరీ నది పారింది, ఇసుక పడ్డది, మేట పడ్డది, వానలు పోయినాయి, ఎండలు వచ్చినాయి, నది పాయకొచ్చింది. అప్పుడు బిల్డింగులు కట్టడానికి ఇసుక అవసరమై కొంతమంది బండ్లతోని ఇసుక తోడుకపోతున్నారు. ఇసుక తోడుకుపోయే వరకు తోరేటువంటి ఆ పరికరం, ఆ పార ఉంటుంది కదా, దానికి కొంచెం రక్తం అంటింది. తవ్వుతూ ఉంటే అయ్యో రక్తం అంటింది, ఇక్కడ ఏమున్నదో అని తవ్వంత ఉసుకనంతా తీసి చూసే వరకు అందులో బ్రహ్మానంద తీర్థులు బయటపడ్డారు. ఎన్ని రోజులు ఎన్ని రోజులైనా ఉసుకలో పడిపోయి మీది ఉసుక కప్పుకోమైంది, అట్టే ఉన్నాడు.
అది యోగం. ఆ యోగంతో ఆయన శరీరం స్వయం సమృద్ధమైంది. ఆహారం అదే తయారు చేసుకున్నది. చెట్లకు ఆహారం ఎవడు పెడతాడు? దాని ఆహారం అదే తయారు చేసుకుంటుంది. అది తయారు చేసుకోడు కాక మనకు కూడా ఇస్తుంది. చెట్లకు ఆహారం పెట్టాడు ఎవడు లేడు, దాని ఆహారం అదే తయారు చేసుకుంటుంది. అది చేసిన ఆహారం మనకు కూడా ఇస్తుంది. అట్లాగే స్వయం సమృద్ధం అయిపోయింది. లేదు చూసే వరకు ఒకడు మహాయోగి ఉన్నాడయ్యా, ఎవరో అని ఆ మహారాజు గారికి తెలిసింది. వెంటనే వచ్చి చూశాడు శ్రీరంగపట్టణం నుంచి. చూసే వరకు మహాయోగి, అయ్యా మా మా తప్పు అయిపోయింది, పొరపాటు అయిపోయింది, మిమ్మల్ని గుర్తించలేదు అంటే ఎవడు గుర్తిస్తాడరా అంటే అప్పుడు ఆయన ఏమన్నాడు, సర్వం బ్రహ్మమయం, ఈ తవ్వే పార ఉసుక నది నీవు మనుషులు అంతా పరబ్రహ్మమయం, అంతా బ్రహ్మమయంగా కనబడుతుంది నాకు, బ్రహ్మ లేనటువంటిది ఏమీ లేదు. అటువంటి వానికి ఎక్కడుంటే ఎక్కడున్నా ఆనందమే. చూసేవాడు పరమాత్మ సర్వంలో కనబడుతున్నాడు. అందుకే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ, వాడు దొరకడన్నాడు. అటువంటి వాడు దొరికినాడు. కనుక ఎప్పుడైతే అజ్ఞానం పోతుందో జ్ఞానం కలుగుతుంది. మరి జ్ఞానం పోతే కానీ అజ్ఞానం రాదు. దుఃఖము చే అజ్ఞానం. మోక్షాన్ని కోరేటువంటి యొక్క పురుషుడు దుస్సాంగత్యాన్ని పరిత్యజించాలి. అందరికంటే ఎక్కువగా ఉండేది, తొందరగా దొరికేది సత్సాంగత్యంగా దుస్సాంగత్యం. చూడండి, వాళ్ళ క్లబ్లకు పోదాం, పత్తాలు ఆడదాం, మందు తాగుదాం, సినిమాలకు పోదాం, పబ్బులకు పోదాం అంటే వెయ్యిల మంది తయారవుతారు. ఖర్చు పెట్టుకుంటారు, తింటారు, తాగుతారు, ఎగురుతారు, దుంకుతారు, బీపీలు, షుగర్లు, అనారోగ్యాలు తెచ్చుకుంటారు. ఇవాళ పురాణం విందాం, సత్సంగం చేద్దాం, జ్ఞానం చేద్దాం, భజన చేద్దాం, పారాయణం చేద్దాం, జ్ఞానాన్ని పొందుదామంటే ఎవడు రాడు. వాడు వచ్చినా కూడా తొందరగా అయిపోతే పోదాం అనుకుంటాడు. ఓ పూట పోయి రావాలి, నెల రోజుల కార్యక్రమం కదా ఆశ్రమంలో, ఓ పూట పోయేస్తే మనం అటెండెన్స్ పడుతుందని కొంతమంది అనుకుంటారు. మన అటెండెన్స్ పడితే అయిపోయి చుట్టాలలో పెళ్ళి అవుతుంది, రెండు మూడు పెళ్ళి వస్తాయి. అప్పుడు అరే కొడుకా నువ్వు వాడింటికో నేను ఇంటికి పోతా అని అనుకుంటారు. వీడటు వాడి ఇటు పోయి ఎందుకు పోవాలి, మనం అటెండెన్స్ వాడాలి, మనకు వాడు కట్నం పెట్టాడు, వానికి కూడా మనం కట్నం పెట్టి రావాలి. ఇది ఒక ఫార్మాలిటీ. ఇప్పుడు కూడా ఇవన్నీ ఫార్మాలిటీ అయితే అవుతాయి. మనకు పని ఉంటుంది. ఇప్పుడే వర్షాలు పడతాయి, దున్నుకాలు ఉంటాయి, విత్తనాలు ఉంటాయి, అమ్ముకునేది ఉంటుంది, మందులు అమ్ముకునేది ఉంటుంది, రోగాలు వస్తాయి, నొప్పులు వస్తాయి, పనులు వస్తాయి, అన్నీ ఇప్పుడే వస్తాయి. ఎందుకోసం? అదే పరీక్ష. పట్టి ఇంట్లో కూర్చున్నప్పుడు ఎవడు రాడు? పొద్దు పోకపోతే పుస్తకం చదివితే నిద్ర వస్తుంది, టీవీ సీరియల్ పెట్టుకుని అట్టే చూసుకుంటూ కూర్చుంటాం తెల్లదాకైనా సరే. పుస్తకం చూస్తే నిద్ర వస్తుంది, టీవీ చూస్తే రాదు. అసలు పత్తాలాడటానికి రెండు రోజులైనా నిద్ర రాదట.
ఇది దుస్సంగానికి దూరం చేసుకొని ఉండాలి, సత్సంగానికి దగ్గరగా ఉండాలి. ఇది మమతా రాహిత్యమే దుఃఖానికి సుఖానికి మూలం. మమ మమకారం విడిచిపెట్టాలి, ఐర వైరాగ్యాన్ని పెంచుకోవాలి. ఉపభోగేన పుణ్యానాం పుణ్యానాంచ పార్థివ కర్తవ్యమితి త్యానాం మకామక్షణతాత్తథాః. పుణ్యము పాపము అనేటువంటివి రెండు మనిషిని పట్టుకున్నాయి. పుణ్యపాపములు రెండూ కూడా జన్మహేతువులే. పాపమున్నది నీచ జన్మలు పుట్టాలి, పుణ్యమున్నది ఉత్తమ జన్మలో పుట్టాలి. ఏదైనా ఒక జన్మను అనుభవించాలి. మరి ఏం చేయాలి అంటే పాపములను అనుభవించాలి, పుణ్యములను వినియోగించాలి. పుణ్య పాపములను విసర్జించినప్పుడు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలగాలంటే పుణ్యపాపాలు రెండూ ఉండకూడదు. ఏదైనా ఉండద్దు, బరువు లగేజ్ ఉండద్దు. ఏ లగేజ్ అయినా సరే, మంచిదైనా సరే చెడ్డదైనా సరే, అవి రెండూ విడిచిపెట్టుకున్నటువంటి వానికే జ్ఞానం కలుగుతుంది. ఎందుకోసం అంటే కర్మ, పూర్వకర్మ. పూర్వకర్మ ఏ విధంగా ఉంటుంది? పుణ్యపాపముల మూలంగా ఉంటుంది. పూర్వకర్మలో ఉండేటి ఏమిటి మనకు? పుణ్యము, పాపము, దుష్కృతము, సుకృతం. ఈ సుకృతం వల్ల సుఖం, దుష్కృతం వల్ల కష్టం అనేటువంటివి మానవులకు వస్తుంటాయి. కనుక ఈ రెండు లేకుండా చేసుకోవాలి. రెండు లేకుండా చేసుకోవాలంటే ఏం చేయాలి? పోతాయా? పోవు కదా. ఎన్ని జన్మలకైనా కర్మను అనుభవించక తప్పదు. ఎన్ని జన్మలైనా ఈ కర్మ అనుభవించితే కానీ పోదు. అనుభవించితే కొత్త కర్మకు మూలమవుతుంది. పాపం చేసిన వాడు ఉన్నాడు అనుకో, వానికి ఏం బుద్ధి పుడుతుంది? పాప బుద్ధి పుడుతుంది. పాప బుద్ధి పుడితే వాడు ఏం చేస్తాడు? పాప పనులు చేస్తాడు. పాప పనులు చేస్తే ఏమొస్తుంది? మళ్ళీ పాపమే వస్తుంది. పుణ్యకర్మలు చేసిన వానికి ఏం బుద్ధి పుడుతుంది? మళ్ళీ పుణ్యం బుద్ధి అవుతుంది. మళ్ళీ పుణ్యం చేస్తే ఏమొస్తుంది? మళ్ళీ పుణ్యం వస్తుంది. మళ్ళీ పుణ్యం వస్తే పుణ్యం బుద్ధులు వస్తాయి. మరి జ్ఞానం ఎట్లా వస్తుంది? జ్ఞానం రాదా? ఇవి రెండు పోవు. ఇవి రెండు పోదా జ్ఞానం రాదు. జ్ఞానం కలిగితేనే కానీ జన్మరాహిత్యం కాదు. అందుకోసం వీటిని విడిచిపెట్టి, అవి నిన్ను విడవకున్నా నువ్వు వాటిని విడిచిపెట్టి అయితే జ్ఞానాన్ని పొందాలి. అప్పుడేమవుతుంది? జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున. జ్ఞానం అనే అగ్ని సర్వకర్మలను కూడా భస్మీభూతం చేస్తుంది. భస్మమైతే జ్ఞానం అనేటువంటి యొక్క అగ్నిలో నీ కర్మలు భస్మం అయిపోతాయి, మిగిలై. కర్మలు మిగలకపోతే నువ్వు చేసేదేం లేదు కనుక దివ్యమైన భగవత్ సాన్నిధ్యాన్ని పొందుతూ ఉంటారు.
యోగులకు కూడా జయించరాని ఉపాయం, శక్యంగా నీ యొక్క మనోనిగ్రహం, అది నీకు ఉపాయం చెబుతాను విను. దీన్ని ఏమంటారు తెలుసా? ప్రాణాయామం అని చెప్తారు. ఈ ప్రాణాయామంతే సకల దోషములన్నీ కూడా నివృత్తి అవుతాయి. యథా పర్వతధాతూనాం ధ్యాతానాం దహ్యతే అమలం తతేంద్రియ కృతా దోషాన్ ద్రహ్యతే ప్రాణ నిగ్రహాత్. ప్రథమం సాధనం కుర్యాత్ ప్రాణాయామస్య యోగవిత్ ప్రాణాపాన నిరోధస్తు ప్రాణాయామ ఉదాహృతః. ఏ ప్రకారంగా అయితే అగ్ని చేత సమస్తమైన ధాతువులు భస్మం చేయబడుతున్నాయి. అగ్నిలో నీవు ఏది వేసినా పవిత్రమైపోతుంది, ఏది వేసినా పవిత్రమే. భస్మం చేసిన తర్వాత అంతా పవిత్రమే. అపవిత్రమైన వస్తువులను కూడా తీసుకుపోయి అగ్నిలో వేస్తే దాన్ని దహించిన తర్వాత పవిత్రంగా మారుతాయి. అట్లాగే ప్రాణాయామము సమస్తమైనటువంటి వాటిని భస్మం చేస్తుంది. యోగవేత్తలైన మునులు మహాత్ములు మొదలు ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం అంటే ఏంది? ప్రాణం అపానం, ఈ రెండు వీటిని కూడా నిరోధించాలి. దీనికి లఘువు, మధ్యమం, ఉత్తరీయం అంటే మూడవది అనే మూడు ప్రాణాయామాలు ఉన్నాయి. ఆ లఘు ప్రాణాయామ విధానాన్ని చెబుతాను. ఇది పన్నెండు మాత్రల కాలం. ఒక మాత్రాకాలం అంటే ఎంత? చిటిక వేసే కాలాన్ని ఒక మాత్ర అంటారు. ఈ చిటిక వేసే కాలానికి ఒక మాత్ర అని పేరు. అది రెండు చిటికలు వేస్తే దీర్ఘం, మూడు చిటికలు వేసే కాలాన్ని ప్లుతం అని చెప్పింటారు. ఇది వ్యాకరణ సూత్రాల్లో వ్యాకరణంలో చెప్తారు. పన్నెండు మాత్రల కాలాన్ని పన్నెండు సార్లు చిటిక వేసే కాలంలో చేసేదాన్ని ప్రాథమికం, మొదటి ప్రాణాయామ, లఘు ప్రాణాయామం అంటారు. ఒక్కొక్కటి ప్రాక్టీస్ చేసుకుంటూ ముందరికి వెళ్ళాలి. దీనికి మధ్యమం, అది ఇరవై నాలుగు మాత్రల కాలంలో చేసేటువంటిది. ఇక మూడవది ముప్పై ఆరు ముప్పై ఆరు మాత్రల ప్రాణా కాలంలో చేసేటువంటి యొక్క ప్రాణాయామం. ప్రథమేన జయేత్స్వేదం మధ్యమేన చ వేపధుం నిష్విషాదం హి తృతీయేన జయేద్ దోషాననుక్రమాత్. ప్రథమ ప్రాణాయామం వల్ల చేయంగా చేయంగా శరీరంలో చెమట పుడుతుంది. ప్రాణాయామం చేస్తే చలికాలంలో సరే చేస్తే చెమట పుడుతుంది. చెమట పుట్టి దాన్ని సాధించి రెండవ ప్రాణాయామానికి వెళితే కొన్ని కొన్ని దోషాలు వెళ్ళిపోతుంటాయి. దానివల్ల శరీరం కంపిస్తుంది. అప్పుడు నీకు సింహాలు, పులులు, ఏనుగులు కనబడతాయి. వాటిని జయించాలి. ప్రాణాయామం ఏ విధంగా చేస్తుందంటే మనస్సు అనేటువంటి యొక్క ఏనుగును, పెద్ద ఏనుగును మావటివాడు చిన్న అంకుశంతో అది చెప్పినట్టు, తను చెప్పినట్టు అది వినేటట్టు చేసుకుంటాడు. ఏనుగు ఎంత పెద్దది? ఒకవేళ దాన్ని అనుకుంటే ఈ మావటి కాదు, వంద మంది మావటిలో దాని ముందర ఎంత, ఒకసారి తొండంతో కొడితే పోయి రెండు కిలోమీటర్ల అవతల పడతాడు. కానీ అటువంటి శక్తి కలిగినటువంటి ఏనుగును మావటి తన వశంలో ఉంచుకుంటాడు. మనం సర్కస్లో చూస్తాం, పూర్వంలో చూపించేవాళ్ళు. ఇప్పుడు వన్యప్రాణులను హింసించరాదనే ప్రభుత్వ చట్టంతో లేదు, కానీ రింగ్ మాస్టర్ ఉండేవాడు, పులులను ఆడిస్తాడు, సింహాలను ఆడిస్తాడు. ఆడు చెప్పినట్టు ఇది ఆడుతుంది. ఒకవేళ ఆ పులియో సింహమో తలుచుకుంటే వీడెంత? మేము చూసేవాళ్ళం సర్కస్లో, పులి మంటల్లో నుంచి దూకుతుంది, సింహము ఏదో సైకిల్ దొక్కుతుంది, ఇవన్నీ ఎట్లా చేస్తుంది? రింగ్ మాస్టర్ ఎట్లా చెప్తే అది చేస్తుంది. వీడు చెప్పినట్టు అది చేస్తుంది, వీడికి భయపడుతుంది. అది సాధనలో పెట్టుకున్నాడా లేదా? కేవలం క్రూర మృగములను, దుష్ట జంతువులనే నిగ్రహం పెట్టుకోగలిగిన శక్తి కలిగిన మనిషి తన మనస్సును తన అదులో పెట్టుకోలేడా? అట్లే విధంగా ప్రాణాయామం వలన మనస్సు యోగులకు వశమవుతుంది. మావటి వాడు రింగ్ మాస్టర్ ఇచ్ఛాచారంగా జంతువులను నడిపిస్తాడు. అట్లాగే యోగి కూడా తన ఇచ్ఛానుసారంగా కార్యక్రమాలను చేసుకోగలుగుతున్నాడు. ధ్వస్తి ప్రాప్తి సదా సంవిత్ ప్రాసాదశ్చ మహీపతే స్వరూపం శృణుతే తేషాం కచ్చబానమనుక్రమాత్. ఈ ప్రాణాయామంలో ధ్వస్తి, ప్రాప్తి, సంవిత్, ప్రసాదం అనేటువంటి నాలుగు విధాల ప్రాణాయామం ఉన్నది. ఈ ప్రాణాయామ స్వరూపాలని చెప్తాను. ఇప్పుడు ప్రాక్టికల్గా చేయడానికి వీల్లేదు. ఇంతకుముందే అందం కడుపు నిండా అన్నం తిన్నాము. ఖాళీ కడుపుతో ప్రాణాయామం చేయాలి, కానీ కడుపు నిండా పెట్టుకొని ప్రాణాయామం చేస్తే అది కుదరదు. కుదురుతుందా? కుదరదు. ఎంటీ మైండ్ అయితేనే ఏమన్నా జ్ఞానం పడుతుంది. అనేకమైన వ్యధలు కలిగిన వానికి జ్ఞానం పట్టదు. కడుపు నిండా ఉన్నవానికి ప్రాణాయామం రాదు. కనుక అయినా ఈ సమయం కూడా ఇది యోగ్యమైనటువంటి సమయం కాదు.
వీని స్వరూపాలను చెబుతాను విను. ఏ స్థితి లోపల మంచి చెడు సమస్త క్రియల యొక్క ఫలము నశించిపోతుందో, ఏ స్థితిలో మనస్సులో ఉండే మాలిన్యాలన్నీ తొలగిపోతాయో దాన్ని ధ్వస్తి అంటారు. మనస్సులో ఉండే మాలిన్యాలను తొలగిజేసే ప్రాణాయామాన్ని ధ్వస్తి ప్రాణాయామం అంటారు. ఏ పరిస్థితిలో లోభం, మోహం, ఐహికమైన సుఖములు, ఆముష్కములైన కోరికలు, ఐహిక సుఖాలు ఆముష్కమ కోరికలు రెండు ఉంటాయి. కోరికలు రెండు. నాకేమొద్దయా, జర స్వర్గం పోతే మంచిగా అనిపిస్తుంది, అది కూడా కోరికనే, అదొక కోరికనే. అటువంటి కోరికలు నశించిపోతాయో, కోరకుండా ఉంటారో, దాన్ని కోరికలు రాకుండా ఉంటాయో దాన్ని ప్రాప్తి ప్రాణాయామం అంటారు. ఏ స్థితి లోపల సూర్య చంద్రగ్రహ నక్షత్రములతో సమానమైనటువంటి జ్ఞానం కలుగుతుందో, అంటే సూర్య చంద్రగ్రహ నక్షత్రాల ఉన్నతి కలిగినటువంటి జ్ఞానం కలుగుతుందో, దానికి అతీతమైనటువంటి స్థితిని పొందుతారో, దూరస్థం సర్వ దూరస్థం అనాగతం మొదలైన శక్తులను ఎవరైతే పొందుతారో అది సంవిత్ అని ప్రాణాయామం అంటారు. ఇక్కడ కూర్చుంటారు ఆ ప్రాణాయామం వల్ల చేసే యోగులు. ఎక్కడో ఏదో జరిగేది ఇప్పుడు అది జరుగుతుందని చెప్తారు. ఈ క్షణంలో అక్కడ జరుగుతుందని చెప్తారు. మనకు సెల్ ఫోన్లో వచ్చినట్టే మనం పోయి చూస్తే అక్కడ జరిగి ఉంటుంది. ఆ సమయానికి దివ్య దృష్టి వస్తుంది. యాంతి ప్రసాదం ఏ చాన్య మన పంచమవాయవ ఇంద్రియాణి అర్థశ్చ సప్రసాద ఇతి స్మృతః. ఏ స్థితి లోపల యోగి చిత్తము పంచప్రాణములను వశం చేసుకుంటుందో, ఇంద్రియ సమూహములు అంతర్ముఖమైపోతాయో, బాహ్యమైనటువంటి యొక్క చలనము కలగకుండా ఉంటుందో, బాహ్య స్మృతి నశించిపోతుందో దానికి ప్రసాదం అనే పేరు. ఎందుకంటే ఈ ప్రాణాయామం చేసేటానికి మనస్సు ఇంకో దిక్కు పోదు. మనస్సు ఇంకో దిక్కుకు పోకపోతే వీడు ఇంకో దిక్కు పోడు, ఆలోచించడు. భగవద్గీత ఆరో అధ్యాయంలో ప్రాణాపానో సమో కృత్వా అని ప్రాణాపానములను సమానంగా చేసి దృష్టిని నాసికాగ్రంలో నిలిపి ఉన్నతంగా కూడా నీచంగా కూడా ఉండే ఆసనం మీద కూర్చొని సమగ్రాయం శిరోగ్రేయం ధాయన్న చస్థిలం మనస్సం ప్రసాద సౌమ్యశ్చ చైనమాత్ర వినిగ్రహ. ఇట్లా ఆత్మనిగ్రహం కలిగేందుకు కొన్ని సాధనలు మనకు ఆరో అధ్యాయంలో పరమాత్మ ఈ యోగాభ్యాసం గురించి చెప్పినాడు. కానీ అవన్నీ మనం ఎక్కువగా పట్టించుకోలేం, విస్తారంగా చెప్పలేం. యోగం గురించి ఒక నాలుగైదు శ్లోకాలలో చెప్పాడు. అనేకమైనటువంటి యజ్ఞాలలో ద్రవ్యయజ్ఞ, తపోయజ్ఞ, యోగ యజ్ఞాస్తరాపరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ యతయ సంశ్రిత వ్రతాః. యోగయజ్ఞం ప్రాణాపానం ప్రా అపానే జుహ్వతి ప్రాణం ప్రాణాపానే జుహస్తద ప్రాణాపాన గతిర్యుద్ధ ప్రాణాయామ పరాయణ. ఈ అపానవాయువులో ప్రాణవాయువును హోమం చేయమన్నాడు, ప్రాణ అపానవాయువును ప్రాణవాయువులో హోమం చేయమన్నాడు. ఇది కర్మకాండలో కూడా ఉంది. కర్మకాండలో ఏ విధంగా ఉందంటే, ఏదైనా పెద్దదైనటువంటి కార్యక్రమాలు చేయాలనంటే యజ్ఞయాగాలు, మహాయాగాలు, దేవతా ప్రతిష్టలు చేయాలంటే మొట్టమొదలు ఏం చేయాలి అంటే అంతరాత్మిక బహిరాత్మిక న్యాసం చేసుకొని అంతర్యాగం మొదలు చేయాలి. అంతర్యాగం చేసినటువంటి వానికి మాత్రమే యాగాధికారం ఉంటుంది. అంతర్యాగం చేయాలి అంటే మనస్సు అనే యొక్క శృతితోని ఇంద్రియములనేటువంటి వాటిని, ప్రాణాపానములను, పుణ్యపాపములను, ధర్మాధర్మములను హృదయం అనేటువంటి అగ్నిలో హోమం చేయాలి. దానికి ఆహుతులు ఉన్నాయి, పూర్ణాహుతి ఉంది, అంతా ఈ మనస్సులోనే కూర్చొని చేయాలి. అది అంతర్యాగం అంటారు దానికి. బహిర్యాగం కాదు. బహిర్యాగం ఎవడైనా చేయొచ్చు. మొదలు అంతర్యాగం చేయి. అంతర్యాగం చేసి అంత చాలామంది అటువంటి పెద్ద కార్యక్రమాలు చేసేటప్పుడు గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాశనం తర్వాత ఆ చేసే యజమానిని కూర్చోబెట్టి అంతర్యాగం చేయిస్తారు. చేసుకోరా నాయన అని కూర్చొని చెప్తూ ఉంటారు ఆచార్యులు. అందరికీ చెప్తారా అని మళ్ళీ ప్రశ్న. వినేటోనికి చెప్తారు, చేసేటోనికి చెప్తాం. నువ్వు కూడా నేను కూడా ప్రతిష్టలు బాగానే చేయించిన, ఎంత అట్లా చేసినావు అంతర్యాగం మీరు నన్ను ప్రశ్నిస్తే ఎవడు వింటాడో, ఎవడు చేస్తాడో, ఎవనికి యోగ్యత ఉందో వానికి మాత్రమే చెప్తాం. యోగ్యత లేని వానికి చెప్తే ఏమంటాడు, ఇదేందో కొత్త విద్య, ఎక్కడ చూడలే నేను, ఇది ఎక్కడ లేదు. అటువంటి అంతర్యాగం చేసినట్టు స్థితి ప్రాణాయామం వల్ల కలుగుతుంది. ఇక దీనికి పద్మాసనంలో కూర్చొని అర్ధాసనం, స్వస్తికాసనం మొదలైన ఆసనములు. ఇప్పుడు రామ్దేవ్ బాబా వారు అనేకమైన ఆసనములను ప్రాణాయామములను మనకు ప్రచారంలోకి తెచ్చినాడు మహానుభావుడు. ఆయన చేసినటువంటి, ఆయన చెప్పిన ఆసనాలు వేసి ఆయన చెప్పిన ప్రాణాయామాలు చేస్తే ఎన్నో రోజుల నుండబడేటువంటి శారీరకమైనటువంటి వ్యాధులు నివారణ అవుతున్నాయి. మనకు ప్రత్యక్ష ప్రమాణం. ఎన్నో రోజుల నుంచి ఉన్న నొప్పులు, ఎన్నో రోజుల నుంచి ఉన్న మచ్చలు ఆ ప్రాణాయామం వల్ల, ఆ యోగాభ్యాసం వల్ల పోతున్నాయి. ప్రత్యక్ష ప్రమాణం. ఇక్కడ మన వాళ్ళు కూడా ఉన్నారు, ఇది అయినాక అడగవచ్చు, ఇప్పుడు అడిగితే బాగుండదు కానీ ఉన్నాయి, ఇక్కడ కూడా జరిగింది. ఆ యోగా యోగా అని చెప్తున్నారు, దానికి విపరీతమైన డిమాండ్. ఇప్పుడు అమెరికాకు వెళ్ళి నాలుగు ప్రాణాయామాలు నాలుగు ఆసనాలు నేర్చుకొని అక్కడ yoga international Indian yoga centre అని పెట్టుకుంటే వానికి డబ్బులే డబ్బులు. ఇక్కడ ఏ సివిల్ సర్జన్ కూడా రావు, అన్ని పైసలు అక్కడ వస్తున్నాయి. యోగా సెంటర్ అని బోర్డు పెట్టుకుంటే చాలు. విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది యోగానికి, ఏ ఖర్చు లేదు. ఒకవేళ జిమ్ముకు వెళ్ళి, జిమ్ అంటారు కదా, అక్కడ ప్రాక్టీస్ చేయాలంటే అనేకమైన ఖర్చు కావాలి, మొదలు ఇన్స్ట్రుమెంట్స్ కావాలి, కావద్దా? అవేమిటో ఇవేమిటి పట్టుకునేటి, ఊగేటి, దుంకేటి, నడిచేటి. అప్పుడు జిమ్స్కు